ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. మనతో పాటు ఈరోజు ప్రముఖ ఆధ్యాత్మిక గురువులు, జ్యోతిష, హస్త, సంఖ్య, వాస్తు, ఖగోళ, ఆగమ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ nayakanti mallikarjuna sharma గారు ఉన్నారు. మరి కళ్యాణం కమనీయంలో మనకు తెలియని విషయాలను తెలుసుకుందాం గురువు గారితో మాట్లాడి. నమస్కారం గురువు గారు.
నమస్కారం.
గురుగారు, మన కళ్యాణం కమనీయంలో ప్రతిసారి కూడా పెళ్లికి జ్యోతిష్యానికి ఉన్న సంబంధం గురించి, ఎందుకు వివాహాలు లేట్ అవుతాయి, ఎవరిని పెళ్లి చేసుకోవాలి, వీటన్నిటి గురించి మాట్లాడుకుంటున్నాం కదా గురువు గారు. అయితే చాలా మందికి ఆ కాలయాపన జరుగుతూ ఉంటుంది. అదేంటంటే కాలయాపన అనేది ఎంగేజ్మెంట్ అని ఒక డేట్ అనుకుంటారు, కానీ ఆ టైంకి ఏదో ఒక చిన్న ప్రాబ్లం వల్ల పోస్ట్ పోన్ అవుతూ ఉంటుంది. అలా పోస్ట్ పోన్ అవుతూనే ఉంటుందన్నమాట. ఇలాంటివి జరగటం, అలాగే ఆశాభంగం, ఆ మనం ఇష్టపడిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకోవటం, లేదంటే అది అవ్వకపోవటం వల్ల అనుకున్నా కూడా, అలాగే ఒక అరేంజ్డ్ మ్యారేజ్ చేయాలి అనుకొని ఫిక్స్ అయిపోతుంది, కానీ అది అవ్వదన్నమాట. సో ఇలాంటివన్నీ జరగడానికి మనకి జ్యోతిష శాస్త్రంలో ఒక దోషం ముఖ్యంగా కారణమవుతుంది అని చాలా మంది చెప్తూ ఉంటారు.
అవునమ్మా.
ఆ దోషం ఏంటి, అది ఎవరికి ఉంటుంది?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. చాలామందికి కూడా తెలియనిది ఏమిటి అంటే, చాలా చోట్ల కూడా కాలయాపన జరగటం, ఆశాభంగం, నిరాశ, నిస్పృహ, అలానే నిరాశ నిస్పృహతో పాటు ఏదైనా సరే మన సంబంధ బాంధవ్యాలలో కొంత అనుకూలంగా లేకపోవటం అనేది జరుగుతుంటుంది. అంటే ఒక సంబంధాన్ని మనం ఎంచుకుంటే ఆ సంబంధంలో కొంత మార్పులు జరగటం, సంబంధం దగ్గరికి వచ్చినట్టు వచ్చి రావటం, వెనక్కి వెళ్ళిపోవటం, అలానే ఇంటిలో వాళ్ళు ఎవరైతే ఉంటారో కొంతమంది మేనత్త కూతురో లేకపోతే మేనమామ కొడుకో వీళ్ళతో యొక్క సంబంధాల్లో కూడా వివాహం ఇంట్లో ఇంట్లో చేసుకోవాలనుకునే వ్యక్తులకు కూడా సంబంధ బాంధవ్యాలు అనేవి కలవు. కొంతమంది ఏంటంటే సంబంధం చూసి అంతా కూడా నిశ్చితార్థం వరకు కూడా వచ్చి కూడా ఆగిపోయిన సంబంధాలు, నిశ్చితార్థం తర్వాత కూడా ఆగిపోయిన సంబంధాలు కొన్ని ఉంటాయి. అయితే చాలామంది కూడా రకరకాల దోషాలతోటి శాస్త్రంలో చెప్తున్నారు. అయితే శాస్త్రాన్ని మనం పూర్తిగా కొన్ని విషయాలను అధ్యయనం చేస్తే, లోతుగా అధ్యయనం చేస్తే కొన్ని విషయాలు అనేవి బయటపడుతూ ఉంటాయి. ఆ బయటపడటంలో ముఖ్యంగా ఏమిటి వీళ్ళ యొక్క నిరాశ ఏమిటి, అలాగా ఒక అండర్స్టాండ్ లేకపోవటం ఒకటి, దీనికి కారణం ఏమిటి అంటే మనకు కొన్ని శాస్త్రంలో కొన్ని దోషాలు అనేవి చెప్పారు. ఆ దోషాలు రకరకాల కళత్ర దోషాలని, కుజ దోషాలని, శుక్రదోషాలని, రకరకాల దోషాలని మనకి శాస్త్రం ప్రకారంగా చెప్పారు. అయితే మనకి కృష్ణమూర్తి పద్ధతిలో కానీ శాస్త్రంలో కానీ పురాతన శాస్త్రంలో చంద్రకళా దోషం అంటారు. అంటే పునర్భవ దోషం అంటారు. అంటే పునర్భవ దోషం ఏంటంటే చంద్రశనులతో ఏర్పడుతుంటుంది, దాన్నే చంద్రకళా దోషం అంటారు. అంటే చంద్రుడి యొక్క కళలు హీనం కావటం.
ఏమిటి అసలు మనిషి యొక్క జన్మలో ఇలాంటి హీనం కావటం ఏంది, విడిపోవటం ఏంది, ఆశాభంగం జరగటం ఏంది, నిరాశ ఏమిటి అనేది కొన్ని విషయాలకు మనం ప్రత్యేకంగా చూస్తే, ఖగోళ శాస్త్రం ప్రకారంగా శని తన యొక్క ఒక రాశి నుంచి మరొక రాశికి వెళ్ళటానికి రెండున్నర సంవత్సరాలు పడుతుంది. అంటే దాని యొక్క పీరియడ్ ఆఫ్ టైం అంటారు. శని వల్ల ఏం జరుగుతుంది? కాలయాపన జరుగుతుంటుంది, అంటే ఆశాభంగం జరుగుతుంది. ఎక్కువ సమయం అనేది పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అంటే లేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శని వల్ల కొన్ని మార్పులు రావటం. చంద్రుడు ఏమిటి? చంద్రుడు శనితో ఏర్పడేదే చంద్రకళా దోషం అంటారు, దాన్నే పునర్భవ దోషం అంటారు. చంద్రుడు మనోకారకుడు. అంటే చంద్రారిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచకారే చంద్రధ్యానం ప్రోక్షామి మనోపీడోపశాంతే అంటారు. అంటే చంద్రుడు మనసుకు సంబంధించిన వాడు. అంటే ఆ మనసు ఎలా ఉంటుందంటే, భగవంతుడు పుట్టించిన తర్వాత ఒక మనిషి యొక్క స్థితిగతుల్లో ఇంటిలో అనుకోవచ్చు, ఒక ఐదు రకాలుగా అనాలిసిస్ చేయొచ్చు. అంటే జీన్స్ ఫస్ట్. అంటే జీన్స్లో ఒక ఒక తండ్రిలో కానీ తల్లిలో కానీ కోపం ఉన్నా, ఒక మనిషిని ఎక్కిరించే తత్వం ఉన్న ఆ కుటుంబంలో ఒక మనిషిని ఎక్కిరించే తత్వమే కాదు, తక్కువ చేసే తత్వం కానీ కొంతమంది జీన్స్లో ఉంటే అది కొంతమందికి తండ్రి కొడుకులకి కొంతమంది కంటిన్యూ అవుతుంటుంది. అలానే ఇంట్లో వాతావరణాన్ని బట్టి కూడా ఉంటుంది. కొంతమంది నిజాలు చెప్పలేకపోవటం, అబద్ధాలు ఎక్కువగా చెప్పటం, దానితో పాటు వివాహ సంబంధించిన విషయాల్లో కూడా భార్యాభర్తలు కూడా కరెక్ట్గా లేకపోవటం. అంటే కొంతమందికి ఎలా ఉంటుంది, ఇప్పుడు మనకు ఉదాహరణకు ఎగ్జాంపుల్ ఒక పొలిటికల్ లీడర్స్ తీసుకోండి, వాళ్ళ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, మనం ఓట్లు వేస్తున్నాం, మనం వెళ్ళాలి, ఏదో ప్రజాసేవ చేయాలి, అది కొంతవరకు చేస్తారు, అందరూ కూడా అన్నీ పాసిబిలిటీ కాదు. చేసిన తర్వాత వాళ్ళు ఎవరైనా ప్రజలు తిడుతున్నా కూడా పట్టించుకోని మనస్తత్వం ఉంటేనే వాళ్ళకి అంత యోగాలు వస్తాయి. కొంతమందికి ఏంటంటే డబ్బు మధ్యలో వస్తే కూడా గర్వము ఇవన్నీ కూడా వస్తుంటాయి. కానీ వీళ్ళకి తెలియదు మన జీవితం అనేది కొంతనే ఉంటుంది, మనం కేవలం ప్రధాన పాత్రధారులమే, ఎవడు ప్లాట్ఫామ్ వస్తే వాడు దిగి వెళ్ళిపోతాం, ఇది అబద్ధం అని తెలియదు. అంటే బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్ పెరగదని అర్థం. అయితే ఈ పునర్భవ దోషంలో వచ్చేటప్పటికల్లా ఇద్దరు కూడా భార్యాభర్తలు చంద్రుడితో దోషం ఏర్పడుతుంది కాబట్టి ఇద్దరి యొక్క మనస్తత్వాలు కలవు. శనేమో కాలయాపన ఆశాభంగం చేస్తాడు. అంటే చంద్రుడు ఎప్పుడు కూడా శని దృష్టి ఉంటే శనికి ఏంటంటే మూడు పది దృష్టి ఉంటుంది. అంటే శని ఎక్కడైతే మూడో స్థానాన్ని పదో స్థానాన్ని చూస్తాడు, అలానే ఏడో స్థానాన్ని చూస్తాడు, అలానే చంద్రుడు కూడా ఏడో స్థానాన్ని చూస్తాడు. అయితే ఇక్కడ ఈ స్థానాలు చూస్తంలో దీనిలో పాదదృష్టి అని, అర్ధదృష్టి అని, త్రిపాదృష్టి అని, పరిపూర్ణ దృష్టి అని నాలుగు రకాలుగా విభజన జరిగింది జ్యోతిష్యంలో. అయితే శనికి మూడు పది దృష్టి అనేది ఉండటం వల్ల చంద్రుణ్ణి ఎప్పుడైతే శని చంద్రుడిని చూడటం వల్ల మనస్తత్వం అనేది వేరుగా ఉంటుంది. అంటే శని చంద్రుల యొక్క కలయిక ఉన్నా, లేకపోతే శని నుంచి చంద్రుడు మూడవ స్థానంలో ఉన్నా, శని నుంచి చంద్రుడు పదవ స్థానంలో ఉన్నా పునర్భవ దోషం ఏర్పడుతుంది. శని నక్షత్రాల్లో చంద్రుడున్న నక్షత్ర సముదాయంలో, చంద్రుడు యొక్క నక్షత్రాల సముదాయంలో శని ఉన్నా కూడా పునర్భవ దోషం ఏర్పడుతుంది. అలానే కృష్ణమూర్తి సిస్టంలో మనకి బివి రామను, కృష్ణమూర్తి సిస్టమ్స్ చాలా ఉన్నాయి వైదిక ఆస్ట్రాలజీ అని. కృష్ణమూర్తి పద్ధతిలో కూడా శని చంద్రుడి యొక్క సబులో ఉన్న, అంటే సబ్లో ఉన్న సబ్ సబ్లో ఉన్నా కూడా, అలానే చంద్రుడు కూడా శని యొక్క సబ్ సబ్ సబ్బుల్లో ఉన్నా కూడా ఈ దోషం ఏర్పడుతుంది. అంటే సబ్ అంటే ఏమిటంటే నక్ష శని చంద్రుడు నక్షత్రాలు అంటే ఏంటంటే రోహిణి, హస్త, శ్రవణం. శని రోహిణి నక్షత్రంలో ఉన్న, హస్తా నక్షత్రంలో ఉన్న, శ్రవణ నక్షత్రంలో ఉన్న శని చంద్రుల యొక్క కలయిక వల్ల మానసికంగా ఎదుగుదల అనేది ఉండదు. అంటే మానసికంగా ఎదుగుదలే కాదు, ఇద్దరి యొక్క మనస్పర్ధలు అనేవి ఎక్కువగా వస్తాయి. అంటే మానసికంగా సమవుజ్జులు కాదు, అంటే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు మన కరెక్ట్గా కనెక్టివ్ కాలేరు. అలానే నేను ఇందాక చెప్పినట్టుగా శని చంద్రుడు నక్షత్రాల్లో కాకుండా చంద్రుడు శని నక్షత్రాల్లో ఉండటం కూడా దోషమే. ఆ శని నక్షత్రాలు ఏంటంటే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర. అంటే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్రలో చంద్రుడు ఉన్నా అలా కూడా చంద్రుడు యొక్క శని యొక్క కలయిక వల్ల మనస్సు అనేది కరెక్ట్గా ఉండదు. అంటే నిలకడగా ఉండదు, స్థిరంగా ఉండదు, అనుమానాలతో కూడుకుంది, నిరాశ నిస్పృహలతో కూడుకుంది. అంటే భర్తని ఎంతో ప్రోత్సహిస్తే కానీ భా భర్త ముందుకు వెళ్ళాడు, భార్య ప్రోత్సహిస్తే. అంటే భార్య ప్రోత్సహించాలి. అంటే నువ్వు డబ్బులు సంపాదించు, నువ్వు బయట ఉండు, వ్యసనం ఉండొద్దు, నువ్వు బాగా ఉండాలని ఎంతో ప్రోత్సహిస్తే కూడా మారడు. అలానే భర్త భార్యను ప్రోత్సహిస్తే కూడా భార్య కూడా మారదు. నువ్వు ఇలా ఉండాలి, ఇలా ఈ మోడల్లో ఉండాలి, అందరితో ఈ విధంగా బిహేవియర్ చేయాలి, మా అమ్మతో ఇలా ఉండాలి, మా నాన్నతో ఇలా ఉండాలి, తర్వాత నువ్వు వంట చేయాలి, జాబ్ చేయాలి, నువ్వు బాగుండాలి, నలుగురిలో నీకు ఫేమ్ రావాలి అని చెప్పినా కూడా ఆ అమ్మాయి వినకపోవచ్చు. అంటే శని చంద్రుల యొక్క కలయిక వల్ల పునర్భవ దోషం అనేది ఏర్పడుతుంది. అంటే చంద్రుడి యొక్క కళలు పోయి క్రూరత్వం వస్తుంది. అంటే చంద్రుడి యొక్క స్వభావంలో మార్పు వస్తుంటుంది. అంటే మనిషి నిలకడగా లేకపోవటం, మాట్లాడలేకపోవటం, మౌనంగా ఉండటం, ఏది చెప్పలేకపోవటం. కొన్ని కొన్ని సందర్భాల్లో పునర్భవ దోషం ఉంటే ఏ కారణం లేకుండా కూడా విడిపోతారు. అంటే అకారణంగా విడిపోతారు, సమాధానం చెప్పలేరు. అంటే చంద్రుడికి ఏమవుతుందంటే ఒక రాక్షసత్వంగా వచ్చి క్రూర స్వభావులుగా అయిపోతారు చంద్రుడు. అంటే మంచి చేసే గ్రహం అనేది క్రూరత్వంగా అయిపోతుంది. అంటే శని యొక్క ప్రభావం వల్ల. మామూలుగా ఏమిటంటే జన్మలగ్నం నుంచి మామూలుగా శని జన్మలగ్నంలో ఉండకూడదు. అలానే రెండు, ఐదు, ఏడు, ఎనిమిది, ప పన్నెండు స్థానాల్లో ఉండకూడదు.
అంటే ఉంటే ఈ దోషం ఏర్పడుతుంది. అలానే ఎలా ఏర్పడుతుంది అని అంటే దీనికి వివరంగా చెప్పాలంటే, శని జన్మలగ్నంలో ఉంటే నిరాశ, తొందరగా కాకపోవటం, సంబంధాల దగ్గరికి వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళిపోవటం. రెండో స్థానంలో ఉందనుకోండి కుటుంబ పరంగా ఇబ్బందులు ఏర్పడతాయి. ఏడో స్థానంలో ఉందనుకోండి భార్యాభర్తల్లో ఎవరొకళ్ళు మంచివాళ్ళు కాకపోవటం, క్యారెక్టర్ లేకపోవటం. ఎనిమిదో స్థానంలో శని ఉన్నాడు అనుకోండి మాంగళిక దోషం స్త్రీలకి, అంటే భర్త యొక్క క్యారెక్టర్ మీద ఇంపార్టెంట్. పన్నెండులో ఉందనుకోండి ఉదాహరణకి అనుకూలంగా లేదని అర్థం, అంటే ప్రేమ అనేది ఉండదు. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది. పునర్భవ దోషాన్ని మనం పూర్తిగా పరిపూర్ణంగా అనాలిసిస్ చేస్తే, ఏదైతే జన్మలగ్నం నుంచి రెండో భావంలో శని ఉంటే ఆ రెండో భావం అనేది మళ్ళీ ఏడో స్థానాన్ని చూస్తూ ఉంటుంది. అంటే ఒక జాతకంలో జన్మలగ్నం నుంచి రెండో స్థానంలో శని ఉన్నాడు. శని ఉంటే ఆ రెండో స్థానం నుంచి మనం లెక్కేస్తే మన ఉదాహరణకి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిదో స్థానాన్ని చూస్తాడు. అంటే ఎనిమిదో భావాన్ని చూస్తే మాంగళిక దోషం అర్థం, అది ఉండకూడదని అంటారు. అంటే అది ఉంటే దానికి దోషం అని అర్థం. అదే శని నాలుగో స్థానంలో ఉన్నాడు అనుకోండి, పదో స్థానాన్ని చూస్తాడు, ఏడో స్థానాన్ని, అంటే వివాహపరంగా సమస్యలు వస్తాయి అని అర్థం. అంటే మన జీవితానికి ఒక దోషం ఏర్పడుతుంది అని అర్థం. అంటే చంద్రుడు ద్వారా శని ద్వారా ఏర్పడేదాన్ని పునర్భవ దోషం అంటారు. కొన్ని జాతకాల్లో ఇక్కడ ఆశాభంగం కలుగుతుంది. ఇవేమో నేను చెప్పి నిరాశ. ఆశాభంగము అంటే ఏమిటంటే, ఏదైతే చంద్రుడు మూడు, చంద్రుడి నుంచి శని మూడు ఐదు ఏడు స్థానాల్లో ఉండకూడదు. అంటే ఏదైతే మూడు ఐదు ఏడు పదో స్థానాల్లో ఉంటే కూడా నిరాశ నిస్పృహలు వస్తాయని అర్థం. అంటే మూడవ స్థానంలో కానీ భావంలో, అంటే మూడో భావంలో కానీ, అంటే పంచమ భావంలో కానీ, సప్తమ భావంలో కానీ, పదో భావంలో కూడా ఉండకూడదు. అలానే పదకొండో భావాన్ని కూడా ప్రత్యేకంగా చెప్పారు. అంటే పదకొండో భావంలో కూడా ఉంటే దోషమని చెప్పారు. అందువల్ల శని ఏ భావంలో ఉంటున్నాడు, ఏ దృష్టి ఉంటుంది. ఇక్కడ భావమే కాదు, దృష్టి కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే దృష్టి అంటే ఏమిటి అని అంటే, ఉదాహరణకి మనకి రెండవ స్థానంలో కుటుంబ పరంగా ఇబ్బందులు ఉంటాయి. శని ఏ గ్రహాన్ని చూస్తాడంటే చంద్రుడిని మూడు పది ఏడు, అంటే శని నుంచి చంద్రుడు దృష్టి ఉండకూడదు, సప్తమ దృష్టి అంటే ఏడో దృష్టి. శని నుంచి మూడో స్థానంలో చంద్రుడు ఉండకూడదు. శని నుంచి వచ్చేటప్పటికల్లా పదో స్థానంలో కూడా చంద్రుడు ఉండకూడదు. అంటే చంద్రశనులు పరస్పరం సప్తమ దృష్టి ఉండకూడదు. శని చంద్రుడి నుంచి మూడో స్థానంలో ఉండకూడదు. అలానే శని పదో స్థానాన్ని కూడా చూడకూడదు చంద్రుడిని. అంటే చంద్రుడు పదో స్థానంలో ఉండాలి, అక్కడ ఉండి చూడకూడదు. చంద్రుడు మూడో స్థానంలో ఉండాలి, శని చూడకూడదు. చంద్రుడు ఏడో స్థానంలో శనికి ఉండాలి, శని నుంచి చంద్రుడు ఏడో స్థానం చూడకూడదు. చూస్తే ఏంటంటే మానసికంగా ముందుకు వెళ్ళలేరు. అంటే ఇక్కడ నిరాశ ఎక్కడ కలుగుతుంది, ఆశాభంగం ఎక్కడ కలుగుతుందంటే జన్మలగ్నం నుంచి శని ఒకటి రెండు అలానే ఐదు ఏడు ఎనిమిది పదకొండవ స్థానంలో ఉంటే మనకి ఆశాభంగం కలుగుతుంది. అంటే దగ్గరకు ఉన్న ఆ సంబంధం మీద మనం ఇష్టపడి ఆ ఇష్టపడిన దాన్ని మనం చేజార్చుకున్నట్టు అవుతాం. అంటే మనకి దగ్గరికి రాకుండా వేరే వాళ్ళు తీసుకెళ్లే అవకాశాలు సంబంధాలు ఉంటాయి. ఆశ, ఇది నిరాశ, అంటే నిరాశ ఆశాభంగాలు. అలానే శని కూడా మూడు ఐదు ఏడు స్థానాల్లో కూడా ఉండకూడదు. అంటే మూడు ఐదు ఏడు పది స్థానాల్లో ఉండకూడదు. అంటే ఈ స్థానాల్లో ఏదైతే ఉండకూడదో ఉండటం వల్ల ప్రాబ్లం. అది అంటే చాలామంది కూడా గురువు గారండి మరి ఒకటి చెప్పారు, రెండు చెప్పారు, మూడు చెప్పారు, ఐదు చెప్పారు, ఏడు చెప్పారు, ఎనిమిది చెప్పారు, పదకొండు చెప్పారు, పని అన్ని స్థానాల్లో ఉంటుంది కదా అని అడిగేవాళ్ళు చాలామంది ఉంటారు. దీనిలో ఏమిటంటే శని ఎక్కడొక్కడ ఉంటాడు జన్మలగ్నం నుంచి, ఉండకుండాడు. కానీ చంద్రుడి యొక్క దృష్టి ఉండకూడదు ఈ స్థానాల్లో. ఇప్పుడు ఉదాహరణకి శని లగ్నంలో ఉంటే లేట్ అవుతుంది. రెండో స్థానంలో శని ఉంటే దాని యొక్క సప్తమ భావాన్ని చూస్తాడని అర్థం. ఆ స్థానము భావాన్ని కూడా మనం ఆలోచన చేయాలి.
హ్మ్.
పునర్భవ దోషం అంటే మెయిన్ ఇంపార్టెంట్గా ఏ స్థానాల్లో ఎక్కడ ఉన్నా కూడా శని చంద్రుడు సప్తమం దృష్టి ఉండకూడదు, శని మూడవ స్థానంలో చంద్రుడిని చూడకూడదు, అలానే శని పదో స్థానంలో ఉన్న చంద్రుడిని చూడకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలానే ఈ మూడు ఐదు ఏడు పది స్థానాల్లో కూడా చంద్రుడు ఉండకపోవటం మంచిది. అంటే ఇక్కడ చంద్రుడి నుంచి శని మూడు ఐదు ఏడు పది స్థానాల్లో ఉండకూడదు. జన్మలగ్నం నుంచి శని, ఇక్కడ జన్మలగ్నం వేరు, చంద్రుడు వేరు. జన్మలగ్నం నుంచి శని లగ్నంలో ఉండకూడదు, రెండులో ఉండకూడదు, ఐదు ఏడు ఎనిమిది పదకొండులో ఉండకూడదు. ఇది జన్మలగ్నం నుంచి ఫస్ట్ నెంబర్ వన్ పాయింట్. అంటే రిపీట్గా మళ్ళీ చెబుతున్నాం మన ఆడియన్స్కి అర్థమయ్యేటట్టుగా, ఎవరైనా సరే లగ్నంలో జన్మిస్తే జన్మలగ్నంలో అంటే ఒకటో స్థానంలో కానీ, రెండు కానీ, అలానే ఐదు కానీ, ఏడు కానీ, ఎనిమిది కానీ, పదకొండో స్థానంలో ఉండకూడదు.
హ్మ్.
అంటే ఇవన్నీ కూడా కొన్ని కొన్ని భావాలను సూచించే అవకాశం ఉంటుంది కాబట్టి చూడకూడదు. First point. రెండో పాయింట్ వచ్చేటప్పటికల్లా చంద్రుడి నుంచి ఏదైతే శని చంద్రుడి నుంచి మూడు ఐదు ఏడు పది స్థానాలను కూడా చూడకూడదు.
హ్మ్.
దానిలో ముఖ్యమైనవి మూడు ఏడు పది మరీ విపరీతంగా ఉంటాయి.
హ్మ్.
అంటే సంతానపరంగా దోషాలు, ఐదో స్థానంలో ఉందనుకో సంతానపరంగా దోషం, ఏడో స్థానంలో వివాహపరంగా దోషం, ఎనిమిదో స్థానంలో మాంగళిక దోషం. అంటే జన్మ లగ్నం ఒక చార్ట్ను మనం చూసేటప్పుడు జన్మ లగ్నం నుంచి శని లగ్నంలో రెండు ఏడు ఎనిమిది పదకొండు స్థానంలో ఉండకూడదు.
హ్మ్.
అలానే ఏదైతే మనకి శని అదే చంద్రుడు చంద్రశనులు మూడు ఐదు ఏడు పది స్థానాల్లో కూడా ఇక్కడ ఏదైతే ఉండకూడదు. అంటే పాద దృష్టి కానీ అర్ధపా త్రిపాద దృష్టి కానీ ఉండకూడదు. ఉంటే దోషం. అంటే చంద్రశనుల యొక్క కలయికనే టోటల్గా మంచిది కాదు. చంద్రుడు శని నక్షత్రాల్లో ఉండకూడదు, శని చంద్రుడి నక్షత్రాల్లో ఉంటే కూడా పునర్భవ దోషం వచ్చి విడాకులు అయ్యే అవకాశాలు ఉంటాయి. నిరాశ, ఆశాభంగం, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ రావటం, చంద్రుడు మనస్తత్వాలు బాగాలేకపోవడం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
గురుగారు, punarbhava dosham గురించి చాలా మందికి తెలియదు. ఈ విషయం గురించి ఇంత వివరంగా అర్థమయ్యేట్టు చెప్పారు. ధన్యవాదాలు.
నమస్కారం.